రోటరీ క్లబ్ లేక్ డిస్టిక్ మొయినాబాద్ సౌజన్యంతో సదాశివపేట రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో శుక్రవారం నాడు పట్టణంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి హాజరై మాట్లాడారు. రోటరీ క్లబ్ సేవలు అభినందనీయమని అన్నారు. పెద్దలు మానవసేవే మాధవసేవ అన్నారు. మనుషులకు ఆ బ్రహ్మ ప్రాణం పోస్తే ఆ ప్రాణాన్ని రక్షించేది వైద్యుడు మాత్రమే అన్ని వైద్యులు దేవుడితో సమానమని పేర్కొన్నారు. అనంతరం రోటరీ క్లబ్ సదాశివపేట అధ్యక్షుడు ఓదెల ప్రభు గుప్తా, సెక్రటరీ అశోక్ కుమార్లు మాట్లాడుతూ నేడు నిర్వహించిన మెగా మెడికల్ క్యాంపులో రొమ్ము, గర్భ క్యాన్సర్, డయాబెటిస్, బిపి, చంద్ర హెల్త్కు సంబంధించి మొత్తం మూడు వందల ఇరవైకి పైగా రోగులకు వైద్యం అందించడం జరిగిందని, మూడు వందల ఇరవై మందిలో యాభై రెండు మందికి క్యాన్సర్ కోసం స్కానింగ్ చేశామని, నూట పది మందికి కార్డియాలజిస్ట్ను అందించి, నూట యాభై ఎనిమిది మందికి జనరల్ వైద్యాన్ని అందించి ఉచితంగా మందులు అందించడం జరిగిందన్నారు. మున్ముందు కూడా రోటరీ క్లబ్ సదాశివపేట ఆధ్వర్యంలో ప్రజలకు మరిన్ని సేవలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ మోయినాబాద్ అధ్యక్షుడు ఓదెల రాజశేఖర్, సదాశివపేట రోటరీ క్లబ్ సభ్యులు, వైద్యులు పాల్గొన్నారు.
హలో హలో, ఫ్రీగా ఉన్న వాలంటీర్స్ రూమ్ నంబర్ నాలుగు దగ్గరికి రండి.
నుండి నాలుగో నంబర్ రూమ్లోకి వెళ్ళాలని కోరుతున్నాం.
మేడం, ఒక్కసారి ఇక్కడ చూడండి.
అలాగే మన క్లబ్ మెంబర్స్ కూడా రిజిస్ట్రేషన్ లేట్ కాకుండా చూడాలి.
రోటరీ క్లబ్ అనేది స్వచ్ఛంద సంస్థ. మరి ఈ సంస్థ నడపడం కూడా మరి సొంత డబ్బులు పెట్టి వాళ్ళ శక్తి కొద్దీ ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇది మరి రాష్ట్రమంతా ఉండొచ్చు, ఈ రోటరీ క్లబ్ అనేది ప్రపంచమంతా ఉంది. చాలా సంతోషం. ఎందుకంటే మన కవులు కానీ పెద్దలు కానీ ఏం చెప్తా అంటే మానవ సేవనే మాధవ సేవ. ఎంత డబ్బున్నా తినలేము. మరి ఉన్న డబ్బుని ఎలా ఉపయోగించాలంటే కష్టంలో ఉన్న వాళ్ళకి, ఆరోగ్యంగా లేని వాళ్ళకి ఉపయోగించడం అనేది అంతకంటే మించిన సేవ ఏది లేదు. ఎందుకంటే నాకు కూడా ఆరోగ్య విషయంలో వచ్చేవారికి నేను హెల్త్ డిపార్ట్మెంట్ కాబట్టి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. హెల్త్ డిపార్ట్మెంట్ అని అట్రాక్ట్ అయిపోతా. ఎందుకంటే నేను కూడా eight and half service years service చేసి నేను ఏదో దాంట్లో పోయి ఏదో చేద్దామని నేను ఎన్నుకోలేదు. నాకు డ్యూటీ రా వచ్చింది అనగానే నా మైండ్ అంతా లెప్రసీ వాళ్ళకి సేవ చేయాలనే ఉద్దేశంతో లెప్రసీ డిపార్ట్మెంట్ ఎన్నుకొని నేను eight and half years service చేసిన. అసలు లెప్రసీ అనగానే అంత దూరంగా ఉంటాం, కానీ అలాంటి వాళ్ళకి సేవ చేస్తేనే మనకు దేవుడు ఏదో విధంగా మనకు సహకరిస్తాడనే ఉద్దేశంతో మరి నేను చేసిన. మీరందరూ కూడా చేస్తున్నందుకు ఆ దేవుడు మీ అందరినీ కూడా మంచిగా ఆరు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చూడాలని నేను ఆ దేవుని కోరుకుంటున్నా. ఇలాంటి మనస్తత్వం రావడం, మరి ఇలాంటి సేవలు చేయడం అనేది అందరికీ దక్కదు. కోట్లుంటాయి, ఎంతోమంది ఉంటాయి, కానీ చేయరు. చేయడానికి ఉ-, ఉత్సాహం వచ్చిన వాళ్ళకి నిజంగా వాళ్ళందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఈ కార్యక్రమాలు ఒక టౌన్లోనే కాకుండా మండల్ వైజ్గా పెడితే, ఎందుకంటే ఈరోజు పొద్దున్న లేచి నుంచి రాత్రి వరకు చూస్తున్నాం, ఉండి ఉండి అప్పుడే కూడా హార్ట్ అటాక్ అంటారు. ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నాకు అదే అర్థం కాలేదు. మొన్న ఒక కాలేజీలో, ఇంజనీర్ కాలేజీలో అబ్బాయి మంచిగానే పొద్దున టిఫిన్ చేసిన అంతే క్లాస్కి పోదామనే లోపల నేను చనిపోయాను. ఏం జిమ్ చేస్తుంటే చనిపోతున్నారు. జిమ్ అంటే మరి మన బాడీకి ఎక్సర్సైజే కానీ అలాంటి వాళ్ళు కూడా చనిపోతున్నారు. కాబట్టి ఇలాంటి ముందే మనకు అవేర్నెస్ చేస్తున్న డాక్టర్స్కి నేను నిజంగా క్యాంపులు పెడితే ఈజీగా రావడం, వాళ్ళకున్న సమస్యలు మరి ఆరోగ్య రీత్యా ఏదున్నా కానీ తెలుసుకొని దాన్ని.